అభివృద్ధి కోసం పరితపించారని, ఉత్తర నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు చేపట్టారని, అందుకోసం కుటుంబాన్ని, వ్యాపారాన్ని పక్కన పెట్టాల్సి వచ్చిందని విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kk raju ఆవేదన వ్యక్తం చేశారు. ఆరేళ్లుగా ప్రజలకు అన్ని విధాలా సేవ చేశారని, అయినా వారి తీర్పును స్వాగతిస్తామన్నారు. వైసీపీని ప్రజలు ఏమార్చారని, కూటమి నేతలు ఓటర్లను ఏమార్చారని అభిప్రాయపడ్డారు. కూటమి నేతలు ఏపీని మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్లాలని, తన కార్యక్రమాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లిన మీడియాకు కృతజ్ఞతలు తెలిపారు. ఉత్తర నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ మూడు పార్టీలకు వేర్వేరుగా సుమారు ఒకటి పాయింట్ సున్నా ఐదు ఓట్లు వచ్చాయని, తాజా ఎన్నికల్లోనూ సుమారు అంతే పోలయ్యాయని, వాటిని కూటమి నేతలు రాబట్టుకోగలిగారని kk raju విశ్లేషించారు. స్వార్థం లేకుండా తాను రాజకీయాలు చేస్తానని హామీ ఇచ్చారు.
గడిచిన ఆరు సంవత్సరాలుగా నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కరెక్ట్గా ఆరు సంవత్సరాలు అయింది ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి. ఈ ఈ ఆరు ఈ ఆరు సంవత్సర ఈ ఆరు సంవత్సరాల కాలంలోనే నాకు అన్ని రకాలుగా కూడా నా వెన్నంటి నడిచిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, అతి ముఖ్యంగా నా కార్యక్రమాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి ఒక నాయకుడిగా, ఒక సేవకుడిగా నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేసి నా నాకు రాజకీయంగా ఈరోజు ఓటమి పాలైనా రాజకీయంగా నాకు గుర్తింపు తీసుకొచ్చిన పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న ఎన్నికల వరకు కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా నిజాయితీతో చేశాం. అవినీతి రహితంగా నేనైతే ఎక్కడా కూడా నాకున్న ఏ అధికారాన్ని కూడా స్వలాభం కోసం, స్వార్థం కోసం కాకుండా నా వ్యాపారాలను కూడా పక్కన పెట్టి మంచి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం. మనకున్న ప్రతి అవకాశాన్ని కూడా ప్రజాసేవకు వెచ్చించాలి అని ఎప్పుడు కూడా ఏ కోణంలోని కూడా ఎప్పుడు కూడా అధికార దర్పాన్ని ప్రదర్శించకుండా అధికారులతో సమన్వయం చేసుకుని ఈ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో కానీ, ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలకు సంబంధించి ప్రతి సమస్య పైన కూడా ప్రతి సమస్య పైన కూడా నిస్వార్థంగా నిజాయితీగా స్పందించి నిజాయితీగా ప్రజలకు సేవ చేశాం.
ఎప్పుడూ కూడా వ్యక్తిగత జీవితానికంటే కూడా వ్యక్తిగత జీవితాన్ని, ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి పార్టీ కార్యక్రమాల కోసం, ప్రజలకి మేలు జరిగే కార్యక్రమాల కోసం ఏ అవకాశం ఉన్నా ఏదో రకంగా మనం వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని అన్ని రకాలుగా కూడా పాటుపడ్డాం.